సార్, అంటే బేసిక్గా టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ వేరు, ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ వేరు. అంటే ఆ ప్రజల మూడ్ ఎలా ఉందంటారు?
ఇప్పుడు జరగబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ అతి ప్రతిష్టాత్మకమైన ఎలక్షన్స్గా భావించవచ్చు. ఎందుకంటే ఈ ఎలక్షన్లో టీడీపీ జనసేన కూటమి, B J P whatever it is, గెలుపు సాధించకపోతే టీడీపీ పార్టీకి మనుగడే ప్రశ్నార్థకం. జగన్ వైపు చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద ఎత్తున పథకాలను నమ్ముకొని ప్రతి ఇంటికి పథకాల రూపంలో పైసలు ఇచ్చి గెలవకపోతే ఆయన లైఫ్ కూడా ఫ్యూచర్ ప్రశ్నార్థకం. కాబట్టి అన్ని పొలిటికల్ పార్టీస్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ఎన్నికల్లో యుద్ధ వాతావరణం ఆల్రెడీ సృష్టించారు. ప్రజల్ని బాగా సంసిద్ధం చేస్తున్నారు ఎలక్షన్కి, అంత ప్రతిష్టాత్మకంగా జరగబోతున్నాయి కాబట్టి.
అవును అవును సరే, ఇవాళ ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి. సరే, నాకు వైసీపీ అంత పడదని చెప్పి, నా గ్రౌండ్లో సరిగ్గా నాకు రియాలిటీ లేదనుకుంటున్నారు, నాకు సీట్ ఇవ్వట్లేదని చెప్పి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ టూ మంత్స్ తర్వాత రియలైజ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ వైసీపీలో జాయిన్ అయ్యారు. సో అంటే ఆయన ఎలాంటి కండిషన్స్ పెట్టే అవకాశం ఉందంటారు అసలు?
ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రధానంగా మెయిన్ లైమ్ లైట్లోకి వచ్చింది రావడానికి కారణం ఆ మంగళగిరి అతి ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంలో లోకేష్ మీద గెలవటం వల్ల ఆయన ఆ ఏరియాలో రాజధాని ఏరియా కాబట్టి
ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఆయన మళ్ళీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
<laughs> అదే అంత లైమ్ లైట్లోకి వచ్చాడు. తర్వాత జరిగిన వివిధ రకాల పరిణామాల్లో విభేదాలు, మనస్పర్ధలు, గ్యాపుల మధ్య వైసీపీ నుంచి బయటకు వచ్చాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. తర్వాత ఆయన షర్మిలతో నడవాలని, ప్రయాణించాలని డిసైడ్ చేసుకున్నాడు. టూ థౌజండ్ నైన్టీన్లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన ఎమ్మెల్యే పదవి అనుభవించిన తర్వాత ఎమ్మెల్యే పదవికి బయటకు వచ్చి రిజైన్ చేసిన తర్వాత ఆ ప్రోటోకాల్స్ ఏమి లేకపోవటం, అధికారం లేకపోవటం, పవర్ లేకపోవటం, ఆ ఫాలోయింగ్ లేకపోవటం వల్ల జీర్ణించుకోలేకపోయిన పరిస్థితి ఒకటి ఉంది. ఈ మధ్యలో వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో అది తట్టుకోలేక, ఇన్ఫ్లుయెన్స్ లేదు, పవర్ లేదు కాబట్టి ఏమి అవకాశాలు లేవని చెప్పి ఈయన మీద ప్రెషర్ పెట్టారు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఉన్న ఈక్వేషన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వేరే రకంగా ఈక్వేషన్స్ మారినాయి. ఏమంటే ఆయన ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన చిరంజీవి అనే అతనికి డిక్లేర్ చేశారు సీటు.
అవును.
ఆ సామాజిక వర్గం ఓటు మళ్ళీ చిరంజీవిని కాదని ఇతనికి మంగళగిరి సీట్ ఇవ్వటానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంది. వాళ్ళ సామాజిక ఓట్లు వర్గం ఓట్లు ఆ నియోజకవర్గంలో తక్కువ ఉన్నా
సరే, ఇక్కడ ఒకటి ఇప్పుడు సరే మళ్ళీ వైసీపీలోకి ఎందుకు వచ్చాడు అనేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎగ్జిస్టింగ్గా ఉన్న కాంగ్రెస్లో అసలు ఆయన ఇమ్మడగలడు అంటారా? ఆయన సర్వైవ్, ఎందుకంటే కాంగ్రెస్లో ఏదైనా సీట్ కన్ఫర్మ్ చేయాలన్నా సరే ఇప్పుడు ప్రజెంట్ ఏపీపీసీ షర్మిల ఎవరైతే ఉన్నారో ఆవిడ ఫైనల్ చేసేది కాదు, పైనుంచి ఏఐసిసి నుంచి రావాలి. సో ఇలా అంటే ఇప్పటిదాకా రీజనల్ పార్టీలో ఉన్న వీళ్ళు సర్వైవ్ అయ్యారు, ఇలాంటి వాళ్ళు జాతీయ పార్టీలో సర్వైవ్ అవ్వగలరంటారా?
రీజనల్ పార్టీలో సర్వైవ్ అవ్వటం ఒకటి ఆర్కేకి. రెండో విషయం మనం పరిశీలించినట్టయితే ఆర్కేకి మన వైఎస్ దగ్గర నుంచి వాళ్ళ కుటుంబం దగ్గర నుంచి దగ్గర సాన్నిహిత్యం సంబంధాలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
అటాచ్మెంట్ ఉంది.
హ్మ్.
మూడోది, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కావటం వల్ల రీజనల్ పార్టీలో ఉన్న కల్చర్కి ఆ జాతీయ పార్టీ కల్చర్కి చాలా వరకు డిఫరెన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఈ దీనిలాగా ఉండదు.
అవును.
డెసిషన్ మేకింగ్లో కానీ ఇన్స్ట్రక్షన్స్లో కానీ అవన్నీ కల్చర్ కొంత డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
అది అడ్జస్ట్ కాలేకపోయినా ఈయన వైఎస్ కుటుంబానికి వీరాభిమానిగా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తిగా ఉన్నాడు చాలా కాలం నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడున్న ఈక్వేషన్స్ చేంజ్ అవ్వటం వల్ల మళ్ళీ బ్యాక్ రావాలని నిర్ణయించుకోవడం, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి, అవసరం ఉంది కాబట్టి, ఈయనకి వేరే గత్యంతరం లేదు కాబట్టి రావటం.
హ్మ్. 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 అవును. అవును.
మూడోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకొక ప్రత్యర్థి అక్కడ ధీటైన వ్యక్తి ఎవరు దొరకలేదు లోకేష్ మీద పోటీ చేయడానికి.
హ్మ్.
కాబట్టి ఉన్న వాళ్ళల్లో బెటర్ ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టి ఈయన మళ్ళీ పిలిచి అదే స్థానానికి టికెట్ ఇచ్చి నుంచోబెట్టే ప్రయత్నం జరుగుతుంది.
హ్మ్. కానీ ఇవాళ ఆయన ఒక మాట చెప్పాడు సార్. ఆహ్, వైసీపీ అధిష్టానం ఆహ్, ఆలోచించినట్టే ఆహ్, మంగళగిరి నుంచి బీసీ అభ్యర్థి గెలుస్తాడు, లోకేష్ మళ్ళీ చిత్తు చిత్తుగా ఓడిపోతాడని చెప్పి కామెంట్ చేశారు సార్ ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ.
ఆ కామెంట్ చేసిన తర్వాత జరిగిన పరిణామాలు మళ్ళీ చేంజ్ అయినాయి.
హ్మ్.
పాలిటిక్స్లో ఇప్పుడు ఈక్వేషన్స్ ఎవ్రీడే చేంజ్ అవుతూ ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత జరిగిన పరిణామాలు మళ్ళీ ఆయన జగన్ రెడ్డిని కలిసే అవకాశం ఉంది, టికెట్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకొకటి ఏమంటున్నాడంటే ఆయన మళ్ళీ బ్యాక్ వస్తున్నాడు కాబట్టి ఆ జస్టిఫికేషన్ ఇచ్చుకోవటం కోసం, సమర్థించుకోవటం కోసం షర్మిల పార్టీ పరంగా పార్టీని విమర్శిస్తుంది అనుకున్నాను నేను, స్వయంగా వ్యక్తిగతంగా జగన్ రెడ్డి గారిని విమర్శించడం నేను తట్టుకోలేకపోయినా నాకు బాధ అనిపించింది అంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి.
సో ఏదో ఒకటి సవరించుకొని జస్టిఫికేషన్ ఇచ్చుకొని సర్దిద్దుకొని ప్రయత్నం, మళ్ళీ బ్యాక్ వస్తున్నాడు కాబట్టి.
హ్మ్.
కానీ బ్యాక్ వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతను గెలుస్తాడు లోకేష్ మీద అని నమ్మకంతో కానీ కాకపోయినా అంతకంటే బెటర్ అభ్యర్థి లేరు ఆ నియోజకవర్గంలో అని ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టి లోకేష్ మీద పోటీకి ఆ నియోజకవర్గంలో ఈయన్ని మళ్ళీ బ్యాక్ పిలవటం జరిగింది. బహుశా ఇవాళ రేపట్లో అది కన్ఫర్మ్ కూడా అయిపోతుంది.
ఓకే. అంటే ఇక్కడ వ- వైసీపీ ఆహ్, అగ్రనేతలతో ఈయనకి మాట్లాడిచ్చారు, మళ్ళీ బ్యాక్ తీసుకున్నారు, అంత బాగానే ఉంది. ఇప్పుడు ఒకవేళ ఫైనల్ మీట్ జగన్తో జరిగినప్పుడు ఈయన పర్టికులర్గా నాకు ఇది కావాలి అంటే అంత డిమాండ్గా అడిగే సిచ్యువేషన్ ఉంటుంది అంటారా? లేదా ఓకే సార్ మీరు చెప్పారు కాబట్టి ఓకే నేను మంగళగిరి నుంచి చేయను, లేదా పర్చూరు నుంచి చేస్తా, మీరు టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, అలా ఆ సిచ్యువేషన్ ఉంటుంది అంటారు ఇద్దరి మధ్య?
టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు అనే పరిస్థితి ఉండదు. ఎందుకంటే టికెట్ కోసమే పార్టీలు మారింది.
ఉమ్.
టికెట్ ఇస్తారు, ఈయన కూడా టికెటే కావాలా.
ఉమ్.
రెండోది, ఈయన డిమాండ్ పెడితే యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో అటు సైడ్ జగన్ రెడ్డి గారు లేరు, అది సాధ్యం కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఉమ్. ఒకవేళ పర్టికులర్గా నాకు మంగళగిరి కావాలంటే ఇవ్వను అన్న సిచ్యువేషన్ ఉంటుంది అంటారా?
మంగళగిరి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మంగళగిరిలో రాజధాని ప్రాంతంలో ప్రత్యర్థి ప్రతిపక్షం నాయకుల మీద అనేక రకాలైన కేసులు పెట్టి ధైర్యంగా పోరాడి వాళ్ళకి అగనెస్ట్గా చాలా కేసులు లీడ్ చేసింది ఈయన.
అవును. అవును. ఏపీసీఆర్డీ కానివ్వచ్చు, ఇంకా ఎక్విజేషన్
అన్ని అన్నిటి మీద అన్నిటి అంశాల మీద ప్రతిఘటిస్తూ లీ అన్నిటి మీద కేసులు పెట్టాడు, పోరాడాడు.
నాలుగేళ్ళు అందరిని వదిలేసి పోరాడాడు సుప్రీంకోర్టు, high court దాకా.
పోరాడాడు పోరాడాడు. సో అంత ఇది చేసుకున్నప్పుడు మళ్ళీ ఆ నియోజకవర్గానికి అతను ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
జగన్కి కూడా బహుశా అదే ప్రిఫర్ చేస్తారని నేను అనుకుంటున్నా.
ఉమ్. కానీ మాక్సిమం ఆయన్ని రీబ్యాక్ చేశారంటే అక్కడ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అండి.
ఎస్ ఎస్ అక్కడ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సీటు ఇస్తారు కాబట్టే మళ్ళీ చర్చలు జరుగుతున్నాయి.
ఉమ్.
సీటు ఇవ్వనప్పుడు పాలిటిక్స్లో పొలిటీషియన్కి చర్చల్లో ఫలితం ఏముంది, ఫాయిదా ఏముంది?
ఉమ్.
సీట్ ఇస్తేనే లెక్క, లేకపోతే ఏముంది? దేని గురించి వస్తారు వెనక్కి?
ఉమ్.
పదవి లేకపోతే ఉండలేరు ఎవరు, ఎవరైనా అంతే.
ఉమ్.
సో అందుకే వచ్చాడు. ఇద్దరికి ఈక్వేషన్స్ మ్యాచ్ అయినాయి కాబట్టి అది చర్చలు సఫలమై ఆయన ఇవాళ రేపట్లో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి.
అవును సరే, ఇప్పుడు జనసేన.